Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మీ ముందుకు మారుతి సుజుకి విటారా బ్రీజా జెడ్డీ తీసుకొచ్చాను సేల్కు. రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, రెండు టైర్లు వాంటెడ్. ఇన్సూరెన్స్ అవైలబుల్ లేదు, ఇన్సూరెన్స్ లేదు. బండి అంతా ఒరిజినల్ వెహికల్, యాక్సిడెంట్ బండి కాదు, నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఏ గ్లాసు మారలేదు, ఫ్రంట్ గ్లాస్ తప్ప. బండి ఏ పార్ట్ మారలేదు, చిన్న చిన్న టచ్అప్లు తప్ప బంపర్ల కింద. బండి ఒరిజినల్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది జెడ్డీఐ, ఏసీ రన్నింగు. దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాను. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరులో ఉంది. ఈ వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి seven eight nine three six nine seven six three four. ఈ నెంబర్ కాల్ చేయండి. ప్రొద్దుటూరులో ఉంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్, ప్రొద్దుటూరు. ఓకేనా?